జ్యోతిర్మయుడగు దేవుని బిడ్డలారా, ఈ రోజున విలియం కేరీ ఆయన యొక్క జీవిత విశేషాలు మనం నేర్చుకుంటున్నాం. విలియం కేరీని గూర్చి ఎంత తెలుసుకున్నా తక్కువే. 1761లో పుట్టాడు, 1834లో చనిపోయాడు. 73 సంవత్సరాలు భూమి మీద జీవించాడు. ఇతడు ఆంగ్లంలోనికి రామాయణాన్ని రచించాడు. ఇతను రచయిత, కవి, క్రైస్తవ మిషనరీ, బహుభాషా కోవిదుడు. ఇంగ్లాండ్ నుండి ప్రింటింగ్ ప్రెస్ని ఏర్పాటు చేశాడు భారత్లో. 1793లో భారత్కి వచ్చాడు. కలకత్తా ఓడరేవుకి ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా పనిచేశాడు. 41 సంవత్సరాలు మిషనరీగా పనిచేశాడు. 24 భాషలలో బైబిల్ తర్జుమా చేశాడు. తన భార్యను, తన కుమారుణ్ణి, తన స్నేహితులను పోగొట్టుకున్నాడు సేవలో. తర్వాత తన కాలును కూడా పోగొట్టుకున్నాడు సేవలో. కానీ దేవుని సేవ మాత్రం ఆపలేదు. ఆత్మల రక్షణ కొరకు తన జీవితాన్ని త్యాగం చేశాడు. దేవుని సేవ, సమాజ సేవ రెండు కళ్ళుగా ఏర్పరచుకున్నాడు. 18 సంవత్సరాల వయసులో రక్షణ పొందాడు ఇంగ్లాండ్లో. బ్యాప్టిస్ట్ ఇండియాను బెంగాల్లోని శ్రీరాంపూర్లో స్థాపించాడు. 1885లో జార్జ్ స్మిత్ జీవిత చరిత్రను, అంటే విలియం కేరీ జీవిత చరిత్రను రాశాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, భారతదేశంలో విలియం కేరీని ఒక మహాసభలో బోధించడానికి పిలిచారు ఒక దైవజనుడు. విలియం కేరీకి కూడా కొంతమంది శత్రువులు ఉన్నారు. విలియం కేరీని మాట్లాడవలసిందిగా, విలియం కేరీ గురించిన కొన్ని విషయాలు చెప్పవలసిందిగా ఆ సభ అధ్యక్షునికి మైక్ ఇస్తే సభాధ్యక్షుడు విలియం కేరీని అవమానించినట్టుగా మాట్లాడాడు. ఏమని అంటే, ఇంగ్లాండ్ దేశంలో విలియం కేరీ చెప్పులు అమ్ముకునేవాడు, చెప్పులు అమ్ముకునేవాడు, చెప్పులు అమ్ముకునేవాడు అని 3 సార్లు హేళనగా మాట్లాడాడు.
తర్వాత విలియం కేరీకి మైక్ ఇచ్చిన తర్వాత విలియం కేరీ అంటున్నాడు కదా, నేను ఇంగ్లాండ్ దేశంలో చెప్పులు అమ్ముకునేవాడిని కాదు, చెప్పులను కుట్టేవాణ్ణి, పాత చెప్పులను కుట్టేవాణ్ణి. నేను చెప్పులు అమ్ముకునే స్థాయి నాది కాదు, అది గొప్ప స్థాయి. కానీ చెప్పులను తయారు చేసేవాణ్ణి, పాత చెప్పులను కుట్టేవాణ్ణి అని తన్ను తాను తగ్గించుకున్నాడు. దేవుడు తన కృప వలన నన్ను ఈ స్థాయిలో నిలబెట్టాడు. తన్ను తాను తగ్గించుకున్నాడు. యేసు కూడా తన్ను తాను తగ్గించుకున్నాడు కనుక దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు. విలియం కేరీ కూడా తన్ను తాను తగ్గించుకున్నాడు కనుక ఈనాడు సర్వ ప్రపంచమంతా కూడా విలియం కేరీని గుర్తుపెట్టుకుంటుంది. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటూ ఆశీర్వాదకరం. నువ్వు ఏ పనైతే చేస్తున్నావో ఆ పనిని బహిరంగంగా చెప్పాలి. సిగ్గుపడద్దు, హెచ్చించుకోవద్దు, తగ్గించుకోవాలి. నిన్ను సరైన టైంలో దేవుడు హెచ్చిస్తాడు తన కృపచేత. ఈ మాటలు దేవుడు దీవించుగాక.